రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మరి రెండు వేల ఇరవై మూడులో నీకు ఎన్ని ఓట్లు పడ్డాయి? డిపాజిట్ గల్లంత అయింది. ఆ రోజు రెండు వేల ఇరవై మూడులో బీజేపీ నాయకులతోటి కుమ్మక్కై నువ్వు బీజేపీకి అమ్ముడు పోయినావు. అందువలనే డిపాజిట్ గల్లంత అయింది మన కాంగ్రెస్ పార్టీకి. అంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే సమయంలో నీ గజ్వేల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ గల్లంత అయిందంటే మన కాంగ్రెస్ పార్టీ మరి పరిస్థితి, మరి నీ యొక్క పరిస్థితి, నువ్వు అమ్ముడు పోయిన విధానమా? ఒక్కసారి పత్రికా సోదరులు, మీడియా సోదరులు, ప్రజలందరూ గమనించాలి. ఈరోజు అంటుండు, మమ్మల్ని అంటుండు బండారు శ్రీకాంతరావు, హరీష్ రావు కోవట్ అంటుండు, ఆయన ఎంబడి తిరిగే నాయకులు కోవట్ అంటుండు. అయ్యా మరి నువ్వు కోవటా, మేము కోవటా? బండారు శ్రీకాంతరావు అనే వ్యక్తి ఎప్పుడు కూడా ఇతర పార్టీలకు అమ్ముడు పోలే. ఆయన వచ్చినా రాకున్నా కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఏడ్చిండు. ఆయన మీద దాడులు చేయించినావు. ఆ రోజు మేమే ఆయన విషయంలో తొందరపడ్డ తొందరపడ్డాం. నీకు నచ్చకపోతే ఓ తిరిగి ఉంటుంది, నీకు నచ్చితే ఓ తిరిగి ఉంటుంది. నువ్వు పార్టీని భ్రష్టు పట్టిస్తున్నావు గజ్వేల్ నియోజకవర్గంలో. రెండు వేల ఇరవై మూడు తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికల్లో మరి ఆ రోజు మైనంపల్లి హనుమంతన్న గారు కూడా మరి అభ్యర్థిని ప్రకటించక ముందుకు మరి కొండే సురేఖ అక్క మరి జిల్లా మంత్రిగా ఉంది. మరి ఆమె హనుమంతన్న గారు అందరు కలిసి గజ్వేల్ నియోజకవర్గంలో కానీ మరి సిద్దిపేట దుబ్బాక నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రచారం చేసిర్రు. మరి ప్రచారం చేసిన తర్వాత కూడా నీలం మధు గారికి ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత మరి నీలం మధు గారు మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి నామినేషన్లు వేసే భాగంలో మరి బహిరంగ సభలు వేసే చేసే ప్రా భాగంలో కూడా మరి ఆయన ఆయన ద్వారా వచ్చిన డబ్బులను కూడా మరి పక్కన పెట్టి పెట్టించినావు. అయ్యా మరి పార్టీ నుంచి డబ్బులు వస్తలేవు, మన పార్లమెంట్ అభ్యర్థి డబ్బులు ఇస్తలేడు, మరి మీరే పెట్టుకోవాలి. రేపు రాబో రేపు వచ్చేటి స్థానిక ఎన్నికల్లో మీరు సర్పంచులు కావాలన్నా, జడ్పీటీసీలు కావాలన్నా, మీరు ఎంపీటీసీలు కావాలన్నా కూడా మీరే భరించుకోవాలి, మీరే గెలిపించుకోవాలి అన్నారు. వచ్చిన డబ్బులు పక్క పెట్టుకుండు. మన మీటింగ్లో చెప్తుండు, నీలం మధన్న డబ్బులు ఇస్తే సరిపోక మేము డబ్బులు కలేసుకొని, మేము డబ్బులు పోగు చేసుకొని మేము ప్రచారం చేసినాం అని చెప్తున్నావు. అయ్యా నువ్వు పెట్టలే, నువ్వు ఒక గ్రామంలో కూడా ప్రచారం చేయలే. నువ్వు ఎంపీ అభ్యర్థి ప్రచారానికి ఎంపీ అభ్యర్థి వచ్చినప్పుడే నువ్వు ప్రచారంలో పాల్గొన్నావు తప్ప ఒక్కరోజు కూడా ఏ గ్రామాన్ని పర్యటించలే. మేము నాయకులము డబ్బులు వేసి సొంతంగా డబ్బులు వేసుకొని మేము గెలుపు గెలుపు కొరకు కృషి చేసినాం. ఇలా హనుమంతన హనుమంతన గారు ఇలా కాంగ్రెస్ పార్టీ బతికించడానికి సిద్దిపేట జిల్లాలో తిరుగుతుండు. ఫస్ట్ నువ్వే తీసుకొచ్చినావు కదా, గజ్వేల్ నియోజకవర్గాన్ని దింపినావు కదా, కొలుగురు దింపినావు, డబుల్ బెడ్రూమ్ దింపినావు, సిద్దిపేట పోతే ర్యాలీలో పాల్గొదానని చెప్పినావు. తదుపరి ఆయన వస్తేనేమో పోవద్దని చెప్తావు, ఆయన వాళ్ళు మన నియోజకవర్గానికి అంటావు. అంతకుముందు వచ్చినప్పుడేమో హనుమంతరావు గుర్తులేదా? హనుమంతరావు ఒక నాయకుడు, ఒక శక్తి. ఆయన గతంలో టీడీపీలో అప్పుడు ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా చేసిండు. ఇప్పుడు కూడా ఆయనకు ఉమ్మడి జిల్లాల ఆయనకు అభిమానులు ఉన్నారు. పార్టీలు ఏదైనా ఆయనకు అభిమానంతో పనిచేసే నాయకులు ఉన్నారు. ఇవాళ గజ్వేల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్న క్యాడర్ నీకు ఎక్కడ లేదండి. సిద్దిపేట ఉమ్మడి జిల్లాల సిద్దిపేట జిల్లాలో ఎక్కడ లేదు. ఈరోజు మంచిగా మనం అందరం కలిసి పనిచేస్తే స్థానిక ఎన్నికల్లో తప్పకుండా విజయం సాధిస్తామని నేను తెలియజేస్తున్నాను. ఈరోజు చూస్తున్నారు, రేపు రాబో ఎన్నికల్లో మీరు నాకు అవకాశం ఇస్తే, మన వచ్చిన నా ఇన్ఛార్జ్ చెప్తుండు, నాకు అవకాశం ఇస్తే నేను చెప్పిన వరకు పదవులు ఇస్తే తొమ్మిది మండలాల నుంచి ఆరు మండలాలు గెలిపిస్తా అంటుండు. అయ్యా ఇంకెంతమందికి బేరాలు పెడతావు, ఇంకెంతమందికి అమ్ముడు పోతావు? నీ నీవు చేస్తుంటే ఇలా పార్టీ నాశనమైంది. నిన్ను అసలు నియోజకవర్గ ఇన్ఛార్జి నుంచి తరిమి కొట్టాలని, తొలగించాలని మేము మీ ద్వారా అధిష్టానానికి మేము డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్. రేవంత్.
ప్రతి కార్యక్రమానికి ఖర్చు పెట్టినాం, నిన్ను ఎక్కించుకొని తిరిగినాం కాలరా. నీకు ఏ అవసరం ఒకటి నీ ముడ్డికి అడిగేదే తక్కువ ఉండే, అంతదాకా కూడా చేసినామని చెప్తున్నా. కాశీలో చెప్పినావు గుడే గుళ్ళే అని చెప్తున్నా. ఈ రోజు కాశీలో చెప్పలేదని తూప్రాన్ కౌన్సిల్లో ముందట ఒప్పుకోను, నాకు ఇంత అని చెప్పలేదని. కానీ అలా చెయ్యకు. నువ్వు అనుకుంటుండొచ్చు ఎవరినో బెదిరి, నేను భయపడే మల్లారెడ్డిని కాదు, గుర్తుంచుకో నర్సారెడ్డి. ఈ విషయం ఎక్క రేపు అంబేద్కర్ కాడ రేపైనా ఎవరితోటైనా మిత్రులతో ఫోన్ చేసినా నీ ఫోన్ చేసినా నేను లేపుతా, ఇదే సమాధానం చెప్తా. నువ్వు టైం ఎక్కువ అవసరం లేదంటే కూడా రేపు మీడియా మిత్ర అందరికీ కూడా అన్నలకు కూడా చెప్తున్నా, రేపు అంబేద్కర్ దగ్గర కూర్చోమని నేను కూర్చోనికి రెడీ ఉన్నా. విమానం తింటా, ఎట్లా తింటావు విమానం? సాక్ష్యం లేదా?
ఇప్పుడు నేను మీడియా ముందట నేను విమానం తిన్నా అంటే దానికి అయిపోతుందా? ఆడుకోవట్టు లేవు. పార్టీ కష్టపడ్డాం, శ్రమోడ్చినాం, లక్షలు పెట్టినాం. ఈరోజు ఆవేదన ఉంది కాబట్టి చెప్తున్నా, అందరికీ ఇట్లా చేయకు, పార్టీ ఖరాబ్ అవుతుంది. కార్యకర్తలను కాపాడుకోమని ఏ పార్టీలో అయినా చెప్తారు, కాంగ్రెస్లో కాదు ఏ పార్టీలో అయినా చెప్తారు. నా రోజులే మొత్తం ధూమ్ లేపాలే. యాదన్న అనగానే రెండు మీటింగ్లు పెగ్నాపూర్కి వెళ్ళి అంబేద్కర్ చౌరస్తా వారి ర్యాలీ వచ్చే వరకల్లా ఖతం అయిపోయి మన బేరం కుదిరిపీకే. అది చెయ్యకు. నువ్వు అనుకుంటావు గజ్వేల్లో నేను లేకపోతే అని కాదు, చాలా మంది ఉన్నారు చేసేటోళ్ళు. ఆ గజ్వేల్కి వస్తే ఆయన దగ్గర కూడా బేరమే మాట్లాడండి. ఈయన ఒక ఆయన గజ్వేల్కి వస్తా అన్నాడు, ఆడ బేరం కుదరలే. మళ్ళా నేను మాట్లాడింది అన్నీ కూడా ప్రతి ఒక్క దానికి నేను ఛాలెంజ్ చేసే చూపిస్తాను నడుస్తాను. ఇవాళ నీకు రాదు టికెట్ అని చెప్పినావు, నువ్వు నెంబడేసుకొని తిరుగుతున్నావు. ఇదే సాది ఫామ్ హౌస్లో రాగానే అన్న యాదన నేను పట్టుకొని ఏడితే నేను యాదన్న పట్టుకొని ఏడితే ఇక అయ్యో అన్నిటి వాయనో అన్నిటి వాయనో అని ఇక మా సీన్ సెట్ అయితే మొత్తం కానీ ఇక చెమటలు వచ్చినాయి. ఇక ఆయన పట్టుకొని ఇక ఏడిస్తే ఇక జరసేపు అరే అన్న కలిసే అందరం ఏడిస్తే ఇక ఏడవంగానే ఆయన కూర్చున్నాం. ఏ ఇంక రానే రాదా నువ్వు ఇలా నువ్వు మార్కెట్ చైర్మన్ ఇస్తా అని చెప్పబడుతుంది. ఎట్లా ఉంటుంది చెప్పు. న్యాయము ధర్మం అనే కొద్దిగా కొద్దిగా పనిచేయి. కుక్క కోల కంపెనీలా నువ్వు పిలిస్తేనే రావాలనా? నేను కాంగ్రెస్ పార్టీ కాదా? నేను పోయినా ఎట్లా వస్తావు అని చెప్పి పోలీసు వాళ్ళకి చెప్తావు. నేను కాంగ్రెస్ కాదా? నేనేమన్నా ఉగ్రవాదినా? బార్డర్ మీద పాకిస్తాన్కి వెళ్ళి వచ్చిందా నేను? డిఎస్పీకి చెప్తావు ఆయన ఎట్లా వచ్చిండని, ఎస్పీకి చెప్తావు ఆయన. నేను కాంగ్రెస్ వాడిని కాదా? నా ఏరియాలో బార్డర్ నీది, బార్డర్ ఎవరు అనుకోవాలి, నేను సీన్సేట్ అనుకోవాలి, ములుగు కాలకలని. నువ్వు కాదు కదా, నువ్వు కాన్సెన్స్ పెద్ద మనిషివి కదా నువ్వు. నన్ను పిలవకుండా మల్లారెడ్డి ఎట్లా వస్తావు? ఎందుకు రాను అంటూ నేను కాంగ్రెస్ వాడినే కదా. రేవంత్ అన్న షాల్ వేసినా మంచిగా పోయినా కలిసినా, నిన్ను కాదన్న రోజు రెండు సార్లు సీఎంను కలిసిన, నీ కా నీ తోటి పోకపోతే రెండు సార్లు సీఎంను కలిసిన, కానీ నీతోటి ఉన్న రోజు సీఎంను అయితే కలవలేను నేను. ఒక్కసారి ఏడపాయ దగ్గర కలిసిన మొన్ననే, మంచిగా రెండు నిమిషాలు మా ఏం మల్లారెడ్డి మంచిగా ఉన్నా మంచిగా ఉన్నా. సీఎం గెలవక ముందు కాలకాలు మొత్తం దింపినా అన్న రేవంత్ అన్నాను, మంచిగా కూర్చున్నాం. హాఫ్ డే టైం ఇచ్చిండు. ఒక్కరోజు గిల్లా మీటింగ్ పెట్టే లేదు లేదు ఏమో ఇక్కడ అరే మేం చేసినాం మంచిగానే, ఎంతమందిని తోలుకొస్తావు, రేపు ఏం చేస్తావు, ఏ నీకు ఎంతమందినన్నా సరే అన్న, నీకు తక్కువైతే పేరు మాకు కూడా తక్కువనే అనుకున్నాం, కానీ ఈరోజు మాకు తక్కువైతే నీకు పెరుగుతుంది పేరు, కానీ నీ పేరు పెరగాలని చేసినాం మేము.
చెప్పిన ఆ రోజు మీ మీ దగ్గర కూడా రికార్డు ఉంటుందన్న. నాలుగు టైర్లు నాలుగు దిక్కులా పోతే కేసీఆర్ ఫామ్ హౌస్లో కూర్చుంటా అని చెప్పిన మీటింగ్లో, రేవంత్ గారు మీటింగ్లో. కానీ ఇప్పుడు నాయన యాదగిరి మాట్లాడతాడు అంతేదాన్ని నువ్వెన్నడైతే నువ్వు టార్గెట్ చేసి అయితే ఎన్నడూ మాట్లాడలే కదా.
అలాంటి కష్టపడ్డ కార్యకర్తలు గుర్తించి మాకు న్యాయం చేస్తారని, అండ్ ఇక్కడ ఉన్న మా ఇన్ఛార్జ్ గారు మమ్మల్ని ఎక్కడైనా ఇబ్బంది పెట్టాలని చూస్తుంది ప్రతిదానికి. మేము అందరం పార్టీకి కష్టపడ్డాం తప్ప ఆయన ఉన్నా లేకున్నా ఈ పది సంవత్సరాల నుంచి పార్టీకి లాయల్గా పనిచేసినాం మేము. ఎవరున్నా లేకపోయినా నేనైతే నాది వర్గల్ మండల్, మా వర్గల్ మండల్లో ఎవరికి ఏ కార్యకర్తకి ఆపద వచ్చినా కానీ ఐదు వేలు పదివేలు ఇస్తూ ఆయనకు నాకు కాంట్రవర్సీ ఏడొచ్చిందంటే ఐదు వేలు పదివేలు ఏడా ఏ ఏ ఊర్లో మా మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో ఏ ఊర్లో ఏ కార్యకర్త చచ్చిపోయినా కానీ ఐదు వేలు పదివేలు ఇచ్చుకుంటా నా పేరు కూడా రాయాలి, కార్యకర్తకి అండగా యూత్ కాంగ్రెస్ అంటే ఆపించిన. ఇది ఆయనకు నచ్చలేదు, కార్యకర్తకి అండగా యూత్ కాంగ్రెస్. ప్రతి దాంట్లో కూడా ప్రతి ఇంకా మస్తుగానే ఇవన్నీ, ఇవి ఇప్పుడు దొరకలేదు, కొన్నే తీసుకొచ్చిన, లక్షలు లక్షలు ఇచ్చిన నా సొంతంగా మా మండల్లో ఏ కార్యక్రమం అయినా కానీ మేము ముంగటుండి చేసినాం. మన యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లో నేను సిద్దిపేట డిస్టిక్ వైస్ జిల్లా అధ్యక్షునిగా పోటీ చేస్తుంటే ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ గారు జిల్లాలో ఉన్న ప్రతి మండలంలో మీటింగ్ పెట్టి నన్ను ఊర్లలో తిరగనీయొద్దు, ఆయన ఏ ఊరికి వచ్చినా తరిమి కొట్టండి అని ప్రతి మండల మీటింగ్లో ఆదేశాలు ఇచ్చిండు. మళ్ళీ నా నేను సీఎం గారితో ముఖ్యమంత్రి గారితో దిగిన ఫోటో చూపించుకుంటా ఆయన ఫోటో మార్పింగ్ చేసుకుండు. ప్రతి మండల మీటింగ్లో చెప్పిండు, ఫోటో మార్పింగ్ చేసి తీసుకొచ్చిండు తప్ప ఆయన సీఎం దగ్గరికి ఎవరు రానిస్తారని చెప్పిండు. ఇగో ఇదే ఫోటో, అది మార్పింగ్ చేసినట్టే ఉంది. ముఖ్యమంత్రి గారితో నాకు పన్నెండు సంవత్సరాల అనుబంధం ఉంటుంది. రేవంత్ అన్న గారు టీడీపీలో ఉన్నప్పటి నుంచి రెండు వేల పదమూడు అప్పటి నుంచి నేను వాళ్ళ ఇంటికి పోతా, ఆయన ఒక్కొక్క వీర విధేయులు లెక్క ఆయన శిష్యులు లెక్క నేను ఉన్నా ఇప్పటికి కూడా. ఆయనకు ఆయనకు ఒక శిష్యులు లెక్క ఆయన అంటే నాకు అపారమైన అభిమానం. ఆయన గురించి నేను పనిచేస్తున్న పార్టీలో తప్ప నేను ఇక్కడ ఉన్న లోకల్ నాయకుల గురించి కాదు, వీళ్ళు చేసేటువంటి నీచమైన వీటి గురించి నేను పనిచేస్తలేను. గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి నేను ఇలా మా గజ్వేల్లో హార్డ్ వర్క్ చేస్తున్నా. మేము రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ ఉన్న ఇప్పుడు స్టేట్ వైస్ ప్రెసిడెంట్ ఆంక్షారెడ్డి గారు ఆయన జిల్లా అధ్యక్షునిగా, నేను అప్పటికే ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నా రెండు వేల పంతొమ్మిది వరకు కూడా. ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ గారు కానీ ఇంకా మా మండల సీనియర్ నాయకులు నా దగ్గరకు వచ్చి, నువ్వు డ్యూటీకి పోతే ఇక్కడ ఆంక్ష గెలవడం కష్టం, నువ్వు డ్యూటీ మానేయాలి, ఏదైనా ఉంటే మేము చూసుకుంటామని చెప్పి హామీ ఇస్తే నేను డే అండ్ నైట్ కష్టపడి ఆంక్షారెడ్డి గారి గెలుపు కోసం కృషి చేసిన. ఆమె గెలిచినాక కూడా ప్రతిరోజు ఈడ మన డిస్టిక్ మన కాన్స్టిట్యున్సీ కానీ పక్క కాన్స్టిట్యున్సీ కానీ ఏ కాన్స్టిట్యున్సీ పోయినా ఆమె వెంబడి పోతుంటాను.
ఏ ప్రోగ్రామ్ అయినా గజ్వేల్ సీనియర్ కాంగ్రెస్ అయినా యూత్ కాంగ్రెస్ అయినా ప్రతి ప్రోగ్రామ్కి మేము ముంగటుండి నడిపించినాం. ఈరోజు అన్నీ మర్చిపోయి మమ్మల్ని ఈరోజు నేను కానీ నా ఎంబడున్న యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ కేసులు పెట్టడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇవన్నీ మానుకోవాలి. మేము కూడా ఏం చేతిలో గాజులు తొడుకోలేము, మేము కూడా దెబ్బకు దెబ్బ తీయడానికి రెడీ అయినామని నేను చెప్తాను. మొన్న రీసెంట్గా మొన్న యూత్ కాంగ్రెస్ సిద్దిపేట ప్రచారంలో కూడా మా రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు జక్కిడి శివచరణ్ రెడ్డి గారు వస్తే కూడా ఆయనకు ప్రోటోకాల్ ఇవ్వ ఇవ్వకపోవడం కాదు, ఆయన కనీసం రిసీవ్ చేసుకోవాల్సింది పోయి ఇంకా ఆయన మీదకి అది చేయాలని చూసారు ఇక్కడ ఉన్న నాయకులు, గజ్వేల్ నాయకులు. ఆయన వెళ్ళిపోగానే నా మీద నన్ను నా మీద అటాక్ చేద్దామని ప్లాన్ చేసారు. ఇవన్నీ మానుకోవాలి. ఇవన్నీ పార్టీకి మేము ఈ రెండు మూడు రోజుల సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి ఇవన్నీ మాట్లాడతామని తెలియజేస్తున్నాం.